Welcome to Kuruba Beerappa YouTube channel.
పురాణకాలంలో దేవగిరి పర్వతం పాదాల వద్ద దేవదత్తపురం అనే గ్రామం ఉండేది. ఆ ఊరు పాడి పంటలు, ధనధాన్యాలతో నిత్యం స్వర్గంలా వెలిగేది. కాని ఒకరోజు ఆ ఊరి అదృష్టం పూర్తిగా మారిపోయింది. ఇంద్రుడు చేసిన ఆజ్ఞతో వర్షదేవతలు ఆ ప్రాంతాన్ని దూరంగా వదిలి వెళ్లారు. ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, చివరికి 5 సంవత్సరాల పాటు ఒక్క చినుకూ పడలేదు. బావులు ఎండిపోయాయి, నదులు ఇసుకగడ్డలయ్యాయి, పంటలు పాడైపోయాయి. ప్రజలు పూజలు, యాగాలు ఎన్ని చేసినా ఫలితం లేదు.
ఒకరోజు గ్రామ పెద్దలు ఒక ఋషి దగ్గరకు వెళ్లి వారి సమస్యను తెలియజేశారు. ఆ ఋషి కళ్ళు మూసి ధ్యానం చేశాడు.
ఓ దేవదత్తపుర వాసులారా, ఇంద్రుడే ఇచ్చిన శాపం ఇది. ఈ శాపం నుంచి మిమ్మల్ని రక్షించగల మహాశక్తి ఒక్కటే. ఆ శక్తి వీరశివరూపుడు, శివాంశ సంభూతుడైన బీరప్పస్వామి. గురుదేవ, బీరప్పస్వామి పూజ మేము ఎలా చెయ్యాలి? కురుబకుల పూర్వజులు చేసే దేవర సంప్రదాయంగా పూజ చెయ్యాలి.
ధన్యోస్మి గురుదేవా.
తరువాతి రోజు ఉదయం గ్రామస్థులు దేవదత్తపురంకు 5 క్రోసుల దూరంలో ఉన్న రుద్రపురంలో నివసిస్తున్న కురుబ పెద్దల దగ్గరకు వెళ్లి దేవకురుబ సంస్కర పూజ చెయ్యాలి అని ఆహ్వానించారు. గ్రామస్థుల ఆహ్వానానికి సమ్మతించిన కురుబ పెద్దలు తరువాతి రోజు ఉదయం రుద్రపురం నుండి కురుబ కుల పెద్దలు దేవగిరి అడవులు దాటుకుంటూ దేవదత్తపురం చేరుకున్నారు. వారితో పాటు బీరప్పస్వామి ప్రతిమ, రుద్రాక్ష మాలలు, త్రిశూలాలు, డొల్లులు వంటి పూజా సామగ్రి తీసుకువచ్చారు. గ్రామ మధ్యలోని యాగశాలలో కురుబలు ఒక గొప్ప బీరప్పస్వామి మండపం నిర్మించారు.
ముందుగా ఊరికి తూర్పు దిశలో ఉన్న నది దగ్గర గంగపూజ చేసి అలుగు సేవతో బీరప్ప స్వామిని ఉద్రేకపరిచారు. తర్వాత బీరప్ప స్వామికి ఆవుపాలతో అభిషేకం, విభూది మరియు బండారు సమర్పణ చేసి పుష్పహారాలతో బీరప్ప స్వామిని అలంకరించారు.
డప్పుల గర్జనతో వాతావరణం మారిపోయింది. పెద్దలు భక్తితో తలవంచారు. ఓ బీరప్పస్వామి, గంగను జడలో ధరించిన మహాదేవుని అంశ నీవు. నీ పాదసేవకులపై దయచూపించి ఈ దేవదత్తపురాన్ని కాపాడుము అని కురుబ పూజారులు బీరప్పస్వామిని వేడుకుంటున్నారు. వారి మాటలు పూర్తయ్యగానే యాగశాలపై ఉన్న పెద్ద శిలా బండరాయి చీలిపోయింది. అందులోంచి ఒక దివ్య కాంతి వెలువడింది. ఆ కాంతిలోనే బీరప్పస్వామి మహారూపంలో ప్రత్యక్షమయ్యాడు.
మీ భక్తి నా హృదయాన్ని తాకింది. మీకు వచ్చిన అపాయం తొలగిపోతుంది. పంటలు పండుతాయి. మీ శ్రమకు ఫలితం తప్పక లభిస్తుంది.
బీరప్ప స్వామి తన కత్తిని ఆకాశం వైపు ఎత్తగా మేఘాలు ఒక్కసారిగా భీకర గర్జనతో కరిగి వచ్చాయి. మొదట చినుకు, ఆపై భారీ వర్షం. ఊరు మొత్తం సంతోషంతో తడిసి ముద్దయ్యింది. వర్షంతో నేల పచ్చగా మారింది. నదులు మళ్లీ ప్రవహించాయి. బావులు నిండాయి. ప్రజల హృదయాల్లో ఆశలు మొలిచాయి. ఆ రోజు నుంచి దేవదత్తపురం ప్రజలు ప్రతి సంవత్సరము కురుబల దేవర పూజను ధర్మంగా కొనసాగిస్తూ వచ్చారు.
నమో బీరలింగేశ్వర జయ హో బీరప్ప, నమో బీరలింగేశ్వర జయ హో బీరప్ప, జయ జో బీరప్ప. పిలిస్తే పలికే దేవుడా, నమ్మిన వారి గుండెలో నిలిచే బీరప్ప. జయ హో బీరప్ప, జయ హో బీరప్ప, జయ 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 హో బీరప్ప,
AI artificial intelligence ద్వారా మన కురుబ బీరప్ప యూట్యూబ్ ఛానల్ ద్వారా బీరప్ప స్వామి యొక్క మహిమను తెలిసే విధంగా ఒక వీడియోని క్రియేట్ చేయడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి వీడియోలు మరెన్నో యూట్యూబ్ ఛానల్ ద్వారా ఖచ్చితంగా వస్తాయి. ఈ యొక్క వీడియోని అందరూ కూడా ప్రత్యేకంగా చూసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయవలసిందిగా కోరుతున్నాం.
జై బీరప్ప, జై బీరప్ప,
జై బీరప్ప.